హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తిని థర్డ్ పార్టీ వాళ్ళ సైడు పూర్తిగా తిప్పుకొని మీ లైఫ్లోకి రానివ్వకుండా చేయాలని చూస్తుంది. చూడండి, మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one, second one, third, fourth, fifth, sixth, seven, eight, nine, ten. First one అయితే ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలి అంటే తను ఇప్పటిదాకా గొడవలు, మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా, మీరు ఎవరి లైఫ్లో వారు ఉంటున్నా కూడా ఇకపైన అయినా కలిసి ఉందాంలే, నా వ్యక్తి దగ్గరికి వెళ్దామని ఆలోచన వచ్చినా కూడా థర్డ్ పార్టీ మీ పర్సన్కి కొత్త కొత్త ఆఫర్స్ అయితే చూపిస్తూ ఉంది. దానివల్ల మీ వ్యక్తి మీ లైఫ్లోకి రాకుండా ఉండడం అయితే జరుగుతుందండి. థర్డ్ పార్టీ ఆఫర్స్ అనేటివి చాలా ఎక్కువగా చూపిస్తుంది. దీనికి క్లారిఫికేషన్గా లవ్ ఒరాకిల్ కార్డు ఎలోన్, తను చూపెట్టే ప్రపోజల్స్ అన్నీ కూడా ఈ వ్యక్తి పూర్తిగా అయితే స్వీకరించడం లేదు. ఒంటరిగా ఉంటూ ఉన్నారు, కొంత ఇగ్నోర్ అనేది చేస్తూ ఉన్నారు. తనను తాను కొంత సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది కూడా చేసుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ is ఒక టాక్సిక్ రిలేషన్గా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వాళ్ళైతే ఉన్నారండి.
ఎంప్రెస్ అంటే ఇప్పుడు మీ వ్యక్తి కళ్ళకి మీరైతే చాలా అందంగా మదర్లీ నేచర్ తోటి చాలా లవబుల్గా అయితే కనిపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ చాలా ఆఫర్స్ అయితే చూపిస్తుంది. థర్డ్ పార్టీ మీ వ్యక్తిని ఒక జోకర్ లాగా చేసి ఆడిస్తుంది అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. అంటే నా లైఫ్ నేను ఎటు తేల్చుకోలేకుండా ఉన్నాను, నన్ను ఒక గేమ్లా ఒక పామ్ లాగా యూజ్ చేసుకుంటుంది, పద్మవ్యూహంలా నన్ను పడేసింది అనే లెక్కన మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన లైఫ్ సిచ్యువేషన్ అంత బాగోలేదు అనే విధంగా తనైతే చాలా సఫర్ అవుతున్నారు. బాధతోటి మీ వ్యక్తి ముందుకైతే జీవితంలో ప్రజెంట్ బ్రేకప్ అయిన తర్వాత మీకు కొన్ని నెలలే కావచ్చు, కొన్ని సంవత్సరాలే కావచ్చు, కానీ మీ వ్యక్తి అయితే సఫర్ అయితే అవుతున్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డుగా తీద్దామండి సిక్స్ ఆఫ్ సోర్స్కి. తను ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర తను ఆరుస్తుంది, గొడవలు పెట్టుకుంటుంది, తన మాటే నెగ్గాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తిని అయితే పీస్ అయితే అంటే ప్రశాంతత అనేది లేకుండా అయితే చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తికి ఏమనిపిస్తుంది అంటే ఆ థర్డ్ పార్టీ ఏమో తన వైపు ఎంత గొడవలు పెట్టినా, ఎన్ని చేసినా, ఎంత జోకర్ లాగా ఒంటరిగా ఉన్నా కూడా ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వకుండా చేయాలనేది ఒక కంకణం లాగా కట్టుకుంది. బట్ ఏంటంటే మీ వ్యక్తికి మీ పట్ల అట్రాక్షన్ అనేది పెరుగుతూ ఉంది. మీతో కలిసి ట్రిప్స్కి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, చాలా సరదాగా జోవియల్గా లైఫ్ అనేది లీడ్ చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తన జీవితంలో ఉన్న చీకటి మొత్తం పోవాలి, వదిలేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని తనైతే అనుకుంటూ ఉన్నారు. చాలా ఎంటర్టైన్మెంట్ అనేది చేయాలని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. చీకటి నుంచి బయటికి రావాలి అని ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, మిథున తుల కుంభరాశులు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయండి. ఈ వ్యక్తి ప్రజెంట్ మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. మీకు మ్యూచువల్గా ఉండే వాళ్ళ ద్వారా కూడా మీ వ్యక్తి మీ యొక్క విషయాలు అయితే తెలుసుకుంటూ ఉన్నారు. దీనికి లవ్ ఒరాకిల్ కార్డు ఏం సమాధానం వస్తుందో చూద్దామండి. నిద్రపోయేటప్పుడు, లేచినప్పుడు మీ యొక్క ఆలోచనలతోటే వారి యొక్క లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ సిచ్యువేషన్స్ ఇప్పుడున్న తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ నుంచి పారిపోయి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే బాగుండు అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారండి. పేజ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, మీ వ్యక్తి అయితే మీతోటి థర్డ్ పార్టీ వద్దు అని తను ఎంత చెప్పినా కానీ తన మాటలు అయితే వినే సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే నేను లేను అనే విధంగా చెప్తున్నారు. మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అనేది చూస్తున్నారు. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశుల వాళ్ళు కూడా కనబడుతూ ఉన్నారండి. మీరు వారిని క్షమించాలి. అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నందుకు వాళ్ళు చెప్పినట్టు మీ పర్సన్ ఏంటంటే ఒక కీలు బొమ్మలాగా వాళ్ళ చేతిలో పట్టుకొని ఆట ఆడిస్తే ఎలా చెప్తే అలా విని మీకు ద్రోహం అనేది చేశారు కదా. ఆ ప్రతి ఒక్క తప్పును కూడా మీరు ఫర్గివ్ అనేది తనను చేయాలనే విధంగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీకు అపాలజీ చెప్పాలి, ఫాస్ట్ని అంటే గతాన్ని మీకు మొత్తం మీరు మనసులో పెట్టుకొని ఉండొద్దు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే మీకైతే చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే ఆ శత్రువుని కూడా క్షమించినప్పుడే ఆ ప్రాబ్లం అనేది మీకు సాల్వ్ అనేది అవుతుంది. ఎందుకంటే మీరు అదే ప్రాబ్లం సమస్యని దాంట్లో మీ మైండ్లో పెట్టుకొని ఉండడం వల్ల ఆ కర్మ, ఆ క్యారీ, ఆ బాధ వల్ల మీకు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు శత్రువుని కూడా క్షమిస్తేనే మీ ప్రాబ్లమ్, మీ కర్మ అక్కడితోటి ఎండ్ అవుతుంది. ఫర్దర్గా మీరు కొత్త లైఫ్ అనేది చూడడం అనేది జరుగుతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఆ వ్యక్తి కూడా తన జీవితంలో అలసిపోయాను అంటే థర్డ్ పార్టీ తన వైపు ఎంత టర్న్ చేసుకోవాలని ఉన్నా కూడా నేను కూడా నటిస్తూ ఉన్నాను, నేనైతే అక్కడ హార్ట్ఫుల్గా లేను, తను ఎలా నన్ను ఒక సైనికుడిలాగా ఒక బానిసలాగా వాడుకుంటూ ఉంది, నేను అలాగే షో చేస్తూ ఉన్నాను, బట్ నా మనసంతా నీ చుట్టే తిరుగుతుంది అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారు. మిర్రర్ వచ్చిందండి. అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు చెప్పిన ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్, మంచి మాటలు, తన కోసం మీరు పాటుపడిన విధానాలు అవన్నీ కూడా తను మీరు రిఫ్లెక్ట్ అనేది చేస్తూ ఉంది అని కూడా మీ పర్సన్ అయితే చెప్పుకుంటూ ఉన్నారు. తన యొక్క క్యారెక్టర్ ఇది, ఇలా చేసావు సమ్ టైమ్స్ అనేలాగా మీరు గుర్తుకు తెస్తూ ఉన్నారనే విధంగా కూడా తనైతే అంటూ ఉన్నారు. Ten of swords energy, third party మీకైతే థర్డ్ పార్టీ పెయిన్ తనకి ఇస్తుంది, తనతో పాటు మీకు కూడా ఇవ్వాలని చూస్తుంది అని కూడా తను పసిగడుతూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. క్లారిఫికేషన్ కార్డు, తను తీసుకున్న ఇమ్మెచ్యూరిటీ డెసిషన్ వల్ల, అంటే పిల్ల చేష్టల వల్లనే మీరు అలాగే తను ఈరోజు ప్రాబ్లంలో తన వల్లే పడ్డారు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే సఫర్ అవుతూ ఉన్నారు. నేను చాలా తప్పు చేశాను అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వృషభ, కన్యా, మకర రాశుల వాళ్ళు రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నారు. ఈ పర్సన్ ఎలా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారంటే మిమ్మల్ని కాదనుకొని మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకొని మీరు ఎంతలా బెగ్ చేసుకున్నారంటే తన ప్రేమ కోసము బ్రతిమిలాడుకున్నారు, ప్రాధేయపడ్డారు, అంటే నాకు ఇలా ద్రోహం చేయకండి, చీటింగ్ చేయకండి అని. కానీ తను ఏమాత్రం కూడా వినలేదు. తన యొక్క స్వార్థమే చూసుకున్నాను, నాకు అందువల్లనే ఈ స్టేజ్ అనేది వచ్చింది, నేను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి నేను బయట పడలేకపోతూ ఉన్నాను అనే విధంగా తనైతే రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. దీని క్లారిఫికేషన్గా ఇప్పుడు మిమ్మల్ని థర్డ్ పార్టీని నాకు చూస్తే కోపం అనేది వస్తుంది, అరవాలని అనిపిస్తుంది తన పైన అనే విధంగా చెప్తూ ఉన్నారు. తన అంటే డైలీ ప్రతిరోజు కూడా తన యొక్క ఆగడాలు అనేటివి ఎక్కువగా అవుతూ ఉన్నాయి, నేను భరించలేకపోతూ ఉన్నానని కూడా తను చెప్తూ ఉన్నారు. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా నేను నిన్నే మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నానని కూడా చెప్తూ ఉన్నారండి. మూన్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ దగ్గర ప్రతిరోజు ఈచ్ అండ్ ఎవ్రీ డే గొడవలు అయితే అవుతూ ఉన్నాయని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. మీ టాపిక్స్ కూడా మీరు లేకున్నా మాట్లాడుతూ ఉన్నారు, ఆర్గ్యూ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక సందర్భంగా నన్ను హెరాస్మెంట్ అనేది చేస్తూ ఉన్నారని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామనే విధంగా తన యొక్క ఆలోచనలు ఉన్నాయని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. క్లారిఫికేషన్గా ఎండింగ్ అంటే థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో తన వైపు తిప్పుకోవాలి అనేసి ప్రపోజల్స్ అనేటివి పెట్టి హెరాస్మెంట్ చేసైనా కూడా తన లైఫ్లోనే మీ పర్సన్ని ఒక బౌండరీ లాగా సెలెక్ట్ అనేది చేసి అందులో ఉంచాలని థర్డ్ పార్టీ చూస్తుంది. థర్డ్ పార్టీని ఏ విధంగానైనా చేంజ్ చేసుకొని అక్కడనే రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మీతోటే కొత్త లైఫ్ అనేది రీబర్త్ అనేది చేసుకోవాలని మీ యొక్క పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. తనున్న సిచ్యువేషన్లో కొంతకాలం నాకు ఈ పెయిన్ అనేది తప్పదు, నాకు ఎవరి యొక్క ట్రూ కలర్స్ ఎలాంటివి అనేవి నాకు తెలిసాయి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండి, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty twelve twenty one fifteen thirteen twenty six twenty two thirty one eleven ten seven nineteen twenty four four eighteen sixteen అలాగే త్రీ ఫైవ్ నైన్ ఫోర్టీన్ ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ ఇంకా నేమ్లోని మొదటి లెటర్ చెప్పలేదండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే కామెంట్లో పెట్టండి. నేమ్లోని ఫస్ట్ లెటర్ అండి, మీ వ్యక్తి యొక్క నేమ్లోని first letter, N letter, W letter, J letter, G P Z D M F H A C ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. రెజినేట్ కానీ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. న్యూ వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.